ఇక్కడైతే అంతా రెడీ చేస్తున్నారు తపస్మాన్కి. ఆ మాన్ పేరు ఏంటో తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను వాళ్ళ అక్కడ వాళ్ళనైతే అడుగుతున్నాను. అశోక్ చెట్టు అంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదే తపస్మాను. అక్కడైతే ఆవిడ అదే గొ గొయ్యి తవ్వి ఆ తపస్మాన్ పెట్టారు కదా, దానిపైన అంతా పేడ కల్లాపు చల్లి బాగా ఆవు పేడ తెచ్చి చల్లి ముగ్గులేస్తున్నారు. చాలా వైభవంగా చేశారు. చూస్తూనే ఉండండి. ఏమైనా వింటే భారతమే వినాలి అన్ అనే సామెత మాత్రం ఊరికే కాదు ఫ్రెండ్స్. రామాయణం మహాభారతాలు వింటుంటే ఎంత బాగుంటుందో అసలు. అన్నీ తెలిసినా కూడా ఇంకా ఇంకా ఏదో తెలుసుకోవాలనే తాపత్రయం ఉంటుందన్నమాట. అలాగే మనకు కూడా అన్నీ తెలుసు అనుకున్నా కూడా ఇంకా తెలియకుండా చాలానే ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ బెంచ్ పైన నేను నేను కూడా అదే అనుకున్నాను, వీళ్ళందరూ ఎలా పడతారు ఒక బెంచ్ పైన అనేసి. వాళ్ళకి ఏందో అర్థం కాకుండా అన్నీ పెట్టారు. కానీ ఇంకా ఇద్దరు అనుకుంటే పట్టలేదు, అవి పెద్దవి కదా విగ్రహాలు, ఇంకా ఎందుకులే కొంతమంది కింద పైన అనేసి బెంచీలు తీసేయమని చెప్పారు. సాపలు పరిచారనమాట.
కృష్ణుడు. నేను ఇంకా అక్కడ ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళని అడిగి అన్నీ చెప్పించుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ అక్కడ ఇద్దరు ముగ్గురిని అడిగాను, వాళ్ళేమో నాకు కాదు వాళ్ళని వాళ్ళని కమిటీ మెంబర్స్ని అడగాలి అలా అన్నారు. అందుకని ఇంకా ఆ గోలలో వాళ్ళు చెప్పినా మనకి వినపడదు, పెద్ద పెద్ద సౌండ్, మైక్ సౌండ్. అందుకని ఇంక సర్లే అని ఇంకా అడగలేదు. వీడియో అయితే చాలా లెంగ్త్ అయింది ఫ్రెండ్స్, ఒక అరగంట సేపు అయింది. అందుకే నేను దీన్ని రెండు భాగాలుగా చేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. తపస్మాన్ పర్వం, అర్జునుడు తపస్మాన్ది. అక్కడైతే ఉభయకర్తలు ఉంటారు కదా, ఆ రోజు ఉభయకర్తలు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరి చేత పూజ చేయించారు, టెంకాయ కొట్టించారు. అర్జునుడి తపస్మాన్ పర్వం రెండో భాగం ఫ్రెండ్స్. వీడియో లెంగ్త్ అయిందని నేను మళ్ళా రెండు వీడియోలుగా చేసి పెడుతున్నాను. ఇదిగోండి, అదే వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఆ రోజు ఉభయకర్తలు ఉంటారు కదా, వాళ్ళైతే టెంకాయ కొట్టి పూజ చేయించారు అయ్యగారు. ఆయనకైతే ఫస్ట్ సారి కొట్టిన టెంకాయ అయితే కుళ్ళిపోయింది పాపం. మళ్ళీ కూడా కొట్టాడు ఆయన, మళ్ళీ కూడా కుళ్ళిపోయింది టెంకాయ రెండోసారి. ఈసారి ఆవిడైతే చూసి బాగా ఇచ్చారు, అది కూడా కుళ్ళిపోయింది అనుకుంటా. తర్వాత నేను కొడతాను ఉండండి అనేసి ఆమె తీసుకొని టెంకాయ కొట్టింది, బాగానే వచ్చింది. బాగా చేశారు ఫ్రెండ్స్. నాకైతే అప్పుడు రామాయణం మహాభారతాలు మనం దగ్గరుండి చూస్తే ఎలా ఉంటుందో అలానే అనిపించింది. ఇంకా అయితే మామూలు అప్పుడైతే ఆ ప్లేస్లో అంతా సంత కూడా పెడతారంట ఆదివారం, ఆదివారం కాదు శనివారం అనుకుంటా, శనివారం పెడతారు. అప్పుడే సాయంత్రం సూర్యాస్తమయం అయితే అయిపోయింది. సూర్య భగవానుడు కూడా అస్తమిస్తున్నాడు. టైం అయితే అయిపోతుంది అనమాట. మామూలుగా నాలుగున్నర ఐదు కల్లా అయిపోద్దంట. ఈసారి అయితే పొద్దుపోయింది బాగా, లైట్లు కూడా వేస్తారు.
ఏం ఆయన ఈ పొద్దుడికి రాడు, పొద్దుపోయేటప్పుడు ఎక్కువ ఆ కాయలు రేపు ఎత్తి మళ్ళా పండు అట్లే ఇచ్చేయండి.
అందరికీ హారతి ఇచ్చారు. అందరిని ఒకసారి ఆ మానుకైతే తపస్మానికి అయితే దండం పెట్టుకోమన్నారు. అందరూ దండం పెట్టుకున్నాము. అదిగోండి అక్కడంతా పూలు అంతా వేస్తున్నారు. ఇప్పుడైతే అర్జునుడు వస్తాడనమాట. అర్జునుడు, శివుడు, పార్వతి వస్తారు. శివుడు అయితే మారు వేషంలో ఉంటాడంట. ఒక పెద్ద ఆయన అయితే వచ్చాడు. ఆయన చేత హా అది కర్పూరం ఇచ్చి హారతి ఇప్పించి తర్వాత గుమ్మడికాయను కూడా పగలగొట్టిస్తారనమాట. దిష్టి గుమ్మడికాయని, అదే బూది గుమ్మడికాయని. నేనైతే పిన్కి పిన్ను వీడియో తీశాను ఫ్రెండ్స్, అసలు కొంచెం కూడా వదలలేదు అక్కడ. ఒకవేళ నేను వెళ్ళకపోయినా మా అల్లుడు గారు తీసి నాకు వీడియో పెడుతున్నారనమాట. ఇదైతే నేనే తీశాను. రాత్రికి మళ్ళీ అదే పొద్దుపోయిన తర్వాత అదే తస్ తపస్మాన్ ఎక్కుతాడు కదా అర్జునుడు, అది భాగం అయితే మా అల్లుడు తీశారు వీడియో. ఇప్పుడైతే ఈయన గుమ్మడికాయ మూడు సార్లు ఏమో తిరిగి పగలు కొడతారు. బాగా పెద్ద ఆయన, అసలు నడిచేదే కష్టంగా ఉంది. ఆయన గుమ్మడికాయ ఎలా పగలగొడతాడా అనుకో నేనైతే ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను సెల్లు పట్టుకొని. వాళ్ళందరూ అయితే నన్ను వింతగా చూస్తున్నారు, ఈమెంది పొద్దున్న నుంచి వీడియో తీసుకుంటానే ఉందనేసి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అసలు. మనం గృహప్రవేశాలకి అలా బండ్లకి దిష్టి తీసినప్పుడు కొడతాం కదా ఫ్రెండ్స్, చే చేతులు దాంట్లో ముంచి కుంకుమలో ఆ గుమ్మడికాయలో అలాగా పెడతాడు ఆయన కూడా. ఇట్లా అద్దుతాడు ఆ మట్టి మీదనే. అదిగోండి ఆ మూటలు, రెండు మూటలు అదే పండ్లు, చాక్లెట్స్, విభూది పళ్ళు అవన్నమాట. అర్జునుడు పైకి ఎక్కాక ఆ మూటలు తీసుకుపోయి వేరే మనిషి అందిస్తాడు, అవి అందరికీ ఇసిరేస్తారు. అలాగే ఒక ఆమెకి అయితే ఆ విభూది పండు బాగా కన్ను మీద తగిలింది, స్పీడ్గా, అంత చాలా హైట్ ఉంది కదా, అది వచ్చేసాడు. చాలా బాధపడింది ఆమె పాపం. అది అంత హైట్ నుంచి తగిలితే రాయిలాగే ఉంటుంది కదా విభూది పండు అన్నా కూడా, పాపం బాగా బాధపడింది నొప్పని. అదిగోండి ఈయనెవరు?
ఆ పార్వతి పరమేశ్వరు అనమాట వాళ్ళిద్దరు.
ఈశ్వరుడు. ఈశ్వరుడు పార్వతి మారువేషంలో వచ్చారు వేటగాడిలాగా. ఈయన వచ్చి అర్జునుడు.
ఆహా.
విగ్రహ ప్రతిష్ట ధర్మరాజుల ఆలయం కట్టినప్పటి నుండి కూడా ధర్మరాజు విగ్రహాన్ని మాత్రం బయట తీసుకురారనమాట.
ఎందుకో?
మామూలుగా తీసుకురారు, ఎందుకనేది మనకు ఎవరన్నా పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు.
అయినా మా తాతగారు చెప్పిన వ్యాస వ్యాస భగవాను ప్రకారం మాట ప్రకారమున ఈ అరణ్యవాస సమయమునందు ఊరికి వృధాగా ఉండక మరి కాషాయ వస్త్రములు దాల్చి ఇంద్రకీలాద్రికేగి ఆ ముక్కంటీశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి ఆ ముక్కంటీశ్వరుని చెంత ఉన్న దివ్య పాసు పదార్థము గైకను వచ్చిన రాబోవు కాలానికి ఉపయోగపడుని వరమునిచ్చున్నాడు. ఆయన ఆజ్ఞానుసారముగా ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేయడానికై బయలుదేరి వెళ్తున్నా. నేను బయలుదేరి వెళ్తున్న సమయముని ఎవరబ్బా ఇక్కడ?
ఈ అరణ్యములో నివసించు మునీశ్వరులు మేము యజ్ఞయాగాలు చేస్తున్న సమయమున ఈ క్రూరమైన మృగములను ఇచ్చేసి ఇక నీ నామధేయము ఎక్కడికెక్కడ వెలువడుతున్నది కనుక నీవు ఈ క్రూరమైన మృగమును వధించి మా యజ్ఞయాగాదులకు ఆటంకం లేకుండా చేసామి.
ఓహో,
మహారాణి ఆలయ ధర్మకర్తల మండలి, పూజారి వర్గము, భక్తాచార వర్గము, మా యొక్క గ్రామస్తులు చాలా అంగరంగ వైభవం జరిపిస్తున్నారు. ఈ మహాభారత భాగంగా ఈరోజు తపస్సు కార్యక్రమంలో చాలా దిగ్విజయంగా జరిపిస్తున్నారు. తపస్సు కార్యక్రమం ఉభయదాతలు ముద్రెడ్డి గారి వాసుల కుమారెడ్డి గారు ఈ తపస్సు కార్యక్రమం ఉభయదాతలు. వారిను మా వెంకట
మళ్ళా లేసేసావు.
శ్రీ పార్వతమ్మ గారు, కుమారెడ్డి గారు.
ఇంకే.
ఇప్పుడు వేసేయచ్చు లైట్లు, ఆ అమ్మవారి లైట్ బాగా కనిపిస్తాయి.
వచ్చినాక చూడమ్మా ఎట్లుండమ్మా ఉత్తరాలు.
బిడ్డలకు చేస్తే అప్పుడే పరిగెత్తున్నారు. అప్పుడే. ఉమ్. ఏంది ఇక్కడ?
మాట్లాడతావా? ఇప్పుడే కదా వచ్చావు నాన్న దగ్గర నుంచి.
అయ్యో నాన్న కూర్చోము. అదిగో వేస్తారు లైట్లు, ఇప్పుడే అన్నాను.
వేసేస్తారు.
వధించి మీకు ఇన్ని బాధలు లేకుండా చేస్తున్నా.
ఇంకా వినిపించదమ్మా.
ఉంది నీ గోల వేసను, ఉంది నీ గోల వేసను, ఉంది నీ గోల.